చెప్పండి, విద్యావేత్త, మీరు ప్రొఫెసర్గా కూడా పనిచేశారు, అంటే ఈ లెక్చరర్గా పనిచేశారు.
లెక్చరర్.
ఈ నేపథ్యంలో ఈ అంకెలు చూపించింది రేపు అమలయ్యే విధానం ఎక్కడా లేదని చెప్పి సొంత పత్రికలే రాస్తున్నాయి. కాబట్టి ఇది సాధ్యమయ్యే పని అంటారా? అంటే చాలా సూపర్ సిక్స్లో ఇంకా కొన్ని పథకాల అమలు కూడాను బీజం పడలేదు.
అసలు ఈ బడ్జెట్ మొత్తం కూడా మాయ బడ్జెట్, మోసపూరితమైనటువంటి బడ్జెట్. మూడు లక్షల ఇరవై వేల కోట్ల పైచిలకు బడ్జెట్లో చూపిస్తే మీరు సంపద ఏ విధంగా సృష్టిస్తారు, బడ్జెట్లో మీరు ఆదాయం ఏ విధంగా తెప్పిస్తారనేది ఎక్కడ లేదు. ప్రధానంగా అందులో చూపించింది యాభై వేల కోట్ల రూపాయల పన్నుల వడ్డనైతే చాలా స్పష్టంగా కనబడుతోంది. మద్యం అమ్మకాల ద్వారా మరొక ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల ఆదాయం. అంటే ఒక పక్కనేమో మద్యం అమ్మకాలు, మరొక పక్కేమో పన్నుల బాదుడు ఒక యాభై వేల కోట్ల రూపాయలు చూపించారు. అంటే మొత్తం కల్పించి డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు పై చిలుకుంది. అంటే మిగతా లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పులు, రెండు లక్షల కోట్లు ఇక్కడికి వచ్చేసింది. అంటే కేంద్రందే, అమరావతి కూడా సంబంధం లేదు.
అంటే పోలవరం కూడా సంబంధం లేదు, అది కేంద్రం ఉంది. అవును, అది
బడ్జెట్లోనే చెప్పారు, ఒక రూపాయి కూడా అమరావతి కోసం మేము కేటాయించట్లేదని బడ్జెట్లో చెప్పారు.
పదిహేను వేల కోట్లు.
ఒక రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా కేటాయించట్లా.
అవును
ఇంకా అమరావతి కట్టుబడి ఉండేదేముంది?
అవును.
అంటే ఈ బడ్జెట్ మొత్తం కూడా దేని మీద ఆధారపడిందంటే, ఒకటి పన్నుల బాధుడి మీద, ప్రజల మీద పన్నులు విపరీతంగా బాదుతామని, రెండోది మద్యం అమ్మకాల ద్వారా ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల ఆదాయం సంపాదిస్తామని, మరొక పక్కన అప్పులు చేస్తామని, ఈ మూడు అంశాల మీదనే బడ్జెట్ మొత్తం కూడా ఆధారపడి ఉంది. మరొక పక్కన అమరావతికి కూడా ఒక్క రూపాయి కేటాయించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అమరావతి మీద మాది పేటెంట్ అని చెప్పుకునేటువంటి అర్హత కూడా లేదు. అప్పులు తీసుకొచ్చి అమరావతిని అభివృద్ధిని చంద్రబాబు నాయుడు గారు చేయక్కర్లేదు. మూడు కాళ్ల ముసలమ్మ కూడా అప్పులు తీసుకొచ్చి అమరావతిని అయితే అభివృద్ధి చేస్తుంది. దానికి చంద్రబాబు గారు లాంటి అనుభవజ్ఞుడో లేకపోతే నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తో అవసరం లేదని కూడా ఈ రోజున రాష్ట్ర ప్రజలు భావిస్తూ ఉన్నారు.